మౌలిక వసతుల్లో భాగంగా గువ్వలగూడెం గ్రామంలో అంతర్గతంగా అంతర్గతంగా ఉన్న సిమెంట్ రోడ్లని ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం. దాంతోపాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ పేదోడు ప్రభుత్వం విద్యకి వైద్యానికి పెద్దపీట వేసింది అన్నది మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వైద్యం విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ఆరు గ్యారంటీలు ఇచ్చిన దాంట్లో భాగంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పది లక్షల రూపాయల వరకు పేదవాళ్లకు ఉచిత వైద్యం చేపిస్తానని ఆనాడు మాటిచ్చాం. ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోపే ఈ పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇప్పుడే ఈ గువ్వలగూడ గ్రామంలో ఒక హెల్త్ సెంటర్ను కూడా ఓపెన్ చేసుకున్నాం. డాక్టర్స్ కానీ ఇక్కడ పనిచేసే సిబ్బంది కానీ మంచిగా వైద్యం చేయాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వ పక్షాన వారందరినీ అభ్యర్థిస్తున్నాను. అదే రకంగా గడిచిన మూడు నాలుగు రోజుల్లో మీరు చూశారు అసెంబ్లీలో ఏ రకంగా చర్చలు జరిగాయో. ఈ పేదోడు ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పేదల పక్షపాతిగా, రైతుల పక్షపాతిగా రైతులను రాజు చేయాలని, రైతుల ముఖంలో ఆనందం చూడాలని ఏ రకమైన నిర్ణయాలు తీసుకుందో ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లే. సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతుల రుణాన్ని ఒకేసారి మాఫీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ నెల రోజుల లోపే ఈ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని మాఫీ చేస్తుంది ఈ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. మొన్న అసెంబ్లీలో చూశారు, ధరణి వల్ల సామాన్య ప్రజలకి ఏ రకమైన ఇబ్బంది కలుగుతుందో ఆ ఇబ్బందిని నివారించడం కోసం మీరు కోరుకున్న ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఏమి చేయబోతున్నామో కూడా మీకు చెప్పాం. ఆనాటి ప్రభుత్వం, గొప్పలు చెప్పిన ప్రభుత్వం ధరణిని గురించి చర్చకు వచ్చినప్పుడు ఇంకా వాళ్ళు తప్పు చేశామని గ్రహించలే. నిండా మునిగిన తర్వాత కూడా కింద పడ్డా నేనే మీదున్నాను అన్నట్లు ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు అసెంబ్లీ సాక్షిగా పచ్చి అబద్ధాలు ఏ రకంగా ఆడారో మీరు చూశారు.
ఒకటి నిజం, ఏదైతే ఆనాడు ఎన్నికల ముందు పిసిసి హోదాలో ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారో, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ధరణిని తీసి బంగాళాఖాతంలో వేస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారం ధరణిని పూర్తిగా ప్రక్షాళన ఈ ప్రభుత్వం రాబోయే నెల నెల పదిహేను రోజుల్లో చేయబోతుంది.